హాయ్ అండి, welcome to my channel Chinnuthelerner creations. ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే కొన్ని వాక్యాలని నువ్వు అని సంభోదిస్తూ ఎలా మాట్లాడవచ్చో చూద్దాం. ಚೆನ್ನಾಗಿದೆಯా? బాగున్నావా? ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ, బాగున్నాను. నిన్న ఆరోగ్య ಹೇಗಿದೆ? నీ ఆరోగ్యం ఎలా ఉంది? ನನ್ನ ఆరోగ్య ಚೆನ್ನಾಗಿದೆ, నా ఆరోగ్యం బాగుంది. నిన్న అంటే నీ, నన్న, నా, ಹೇಗಿದೆ ఎలా ఉంది, ಚೆನ್ನಾಗಿದೆ బాగుంది. ನೀನು ಹುಷಾರಾಗಿದ್ದೀಯా? నువ్వు ఆరోగ్యంగానే ఉన్నావా? ನಾನು ಹುಷಾರಾಗಿದ್ದೀನಿ, నేను ఆరోగ్యంగానే ఉన్నాను. ನೀನು, నువ్వు, ನಾನು, నేను. ಹುಷಾರಾಗಿದ್ದೀಯా, ఇದ್ದೀయా అంటే ఉన్నావా. ಹುಷಾರಾಗಿದ್ದೀನಿ, ఇದ್ದೀನಿ ఉన్నాను. ಈಗ ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀಯా? ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఒకవేళ వంట చేస్తూ ఉంటే అడిగే ಮಾಡ್ತಾ ఇದ್ದೀನಿ, వంట చేస్తున్నాను. లేదా టీవీ చూస్తూ ఉంటే టీవీ ನೋಡ್ತಾ ఇದ್ದೀನಿ, టీవీ చూస్తున్నాను. లేదా ఏదైనా చదువుతూ ఉంటే ఓద్తా ఇದ್ದೀನಿ, న్యూస్ పేపర్ ఓద్తా ఇದ್ದೀನಿ, న్యూస్ పేపర్ చదువుతున్నాను. ఏదైనా చూస్తూ ఉన్నప్పుడు ನೋಡ್ತಾ ఇದ್ದೀನಿ అని ఉపయోగించాలి. ఏదైనా చేస్తూ ఉన్నప్పుడు ಮಾಡ್ತಾ ఇದ್ದೀನಿ అని ఉపయోగించాలి. లేదా ఏదైనా చదువుతూ ఉన్నప్పుడు ఓద్తా ఇದ್ದೀನಿ అని ఉపయోగించాలి. ಏನು ಅಡಿಗೆ ಮಾಡಿದ್ದಿ? ఏం వంట చేశావు? బెండకాయ పల్య ಮಾಡಿದೆ, బెండకాయ కూర చేశాను. అడిగే అంటే వంట, ಮಾಡಿದ್ದಿ చేశావు. ಏನು ಅಡಿಗೆ ಮಾಡಿದ್ದಿ? ఏం వంట చేశావు? పల్య కూర, ಮಾಡಿದೆ చేశాను. బెండకాయ పల్య ಮಾಡಿದೆ, బెండకాయ కూర చేశాను. ఈ పల్య ಹೇಗೆ ಮಾಡಿದೆ? ఈ కూర ఎలా చేశావు? ಹೇಗ್ ఎలా, ಮಾಡಿದೆ చేశావు. ఈ పల్య ಹೇಗೆ ಮಾಡಿದೆ? ఈ కూర ఎలా చేశావు? ನೀನು ಏನು జాబ్ ಮಾಡ್ತಾ ಇದ್ದೀಯా? నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు? ಮಾಡ್ತಾ ಇದ್ದೀయా చేస్తున్నావు. ನೀನು ఏం జాబ్ ಮಾಡ್ತಾ ఇದ್ದೀయా? నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు? ನೀನು ಎಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಿದ್ದೀಯా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నీను నువ్వు, ఎల్లి అంటే ఎక్కడ, ఎల్లిగే ఎక్కడికి, ಹೋಗ್ತಿದ್ದೀయాలో ಹೋగు అంటే వెళ్ళుట లేదా పోవుట, ఇద్దియా అంటే ఉన్నావా లేదా ఉన్నావు, ಹೋಗ್ತಿದ್ದೀయా వెళ్తూ ఉన్నావు, వెళ్తున్నావు. ನೀನು ಎಲ್ಲಿಗೆ ಹೋಗ್ತಿದ್ದೀಯా? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నీను అంటే నువ్వు. ನಾನು ತರಕಾರಿ ತರಕ್ಕೆ మార్కెట్ಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ. నేను కూరగాయలు తేవడానికి మార్కెట్కి వెళ్తున్నాను. తరకారీ కూరగాయలు, తేవడానికి అంటే ఒక్కొక్కసారి తరక్కే అని ఉపయోగించవచ్చు లేదా తరలిక్కే అని కూడా ఉపయోగించవచ్చు. ಹೋಗ್ತಾ వెళ్తూ, ఇద్దీని ఉన్నాను, ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ వెళ్తున్నాను. ನಾನು ತರಕಾರಿ ತರಕ್ಕೆ మార్కెట్ಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ. నేను కూరగాయలు తేవడానికి మార్కెట్కి వెళ్తున్నాను. నాను నేను.
ನೀನು ಎಲ್ಲಿಂದ ಬರ್ತಾ ಇದ್ದೀಯಾ? నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు? నీను నువ్వు, ఎల్లి అంటే ఎక్కడ, ఎల్లిందా ఎక్కడి నుండి, ఇందా లేదా నిందా అంటే నుండి, భర్త వస్తూ, ఇద్దీయా ఉన్నావా లేదా ఉన్నావు, ಬರ್ತಾ ಇದ್ದೀಯా వస్తున్నావు. ನೀನು ಎಲ್ಲಿಂದ ಬರ್ತಾ ಇದ್ದೀಯಾ? నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు? ನಾನು ఆఫీసింద ಬರ್ತಾ ಇದ್ದೀನಿ. నేను ఆఫీస్ నుండి వస్తున్నాను. నాను నేను, ఆఫీసింద ఆఫీస్ నుండి, భర్త అంటే వస్తూ, ఇద్దీని ఉన్నాను, ಬರ್ತಾ ಇದ್ದೀನಿ వస్తున్నాను. ನಾನು ఆఫీసింద ಬರ್ತಾ ಇದ್ದೀನಿ. ನೀನು టీవీ ನೋಡ್ತೀಯా? నువ్వు టీవీ చూస్తావా? ನೋಡ್ತೀయా చూస్తావా? ನೀನು టీవీ ನೋಡ್ತೀಯా? నువ్వు టీవీ చూస్తావా? ಇವತ್ತು ಊಟಕ್ಕೆ ಏನು ಮಾಡಿದ್ದೀಯಾ? ఈరోజు భోజనానికి ఏం చేశావు? ಮಾಡಿದ್ದೀಯా చేశావు. ಇವತ್ತು ಊಟಕ್ಕೆ ಏನು ಮಾಡಿದ್ದೀಯಾ? ఈరోజు భోజనానికి ఏం చేశావు? ಇವತ್ತು ಊಟಕ್ಕೆ ಏನು ಮಾಡ್ತೀಯಾ? ఈరోజు భోజనానికి ఏం చేస్తావు? ಮಾಡಿದ್ದೀಯా అంటే ఆల్రెడీ చేశావు. ಇವತ್ತು ಊಟಕ್ಕೆ ಏನು ಮಾಡಿದ್ದೀಯಾ? ఈరోజు భోజనానికి ఏం చేశావు? ಮಾಡ್ತೀయా అంటే చేస్తావు. ಇವತ್ತು ಊಟಕ್ಕೆ ಏನು ಮಾಡ್ತೀಯಾ? ನಾನು ಇವತ್ತು ಊರಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ. నేను ఈరోజు ఊరికి వెళ్తున్నాను.
ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ, వెళ్తున్నాను. ನಾನು ಇವತ್ತು ಊರಿಗೆ ಹೋಗ್ತಾ ಇದ್ದೀನಿ. నేను ఈరోజు ఊరికి వెళ్తున్నాను. ಯಾವ ಊರಿಗೆ ಹೋಗ್ತೀయా? ఏ ఊరికి వెళ్తున్నావు? ಹೋಗ್ತೀయా వెళ్తున్నావు. ಯಾವ ಊರಿಗೆ ಹೋಗ್ತೀయా? ఏ ఊరికి వెళ్తున్నావు? ಅವನು ಏನು ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ? అతను ఏం చేస్తున్నాడు లేదా వాడు ఏం చేస్తున్నాడు? అవను అని వచ్చినప్పుడు చివరిలో ఇద్దానే అని వస్తుంది. అవను ఏం ಮಾಡ್ತಾ ఇద్దానే? అతను ఏం చేస్తున్నాడు లేదా వాడు ఏం చేస్తున్నాడు? అవಳು ఏం ಮಾಡ್ತಾ ఇద్దాలే? ఆమె ఏం చేస్తుంది? అవಳು అని వచ్చినప్పుడు చివరిలో ఇద్దాళే అని వస్తుంది. అవಳು ఏం ಮಾಡ್ತಾ ఇద్దాళే? ఆమె ఏం చేస్తుంది? ಅವಳು ತುಂಬ ಚೆನ್ನಾಗಿದ್ದಾಳೆ. ఆమె చాలా బాగుంది. ఈ వాక్యంలో కూడా అవಳು అని వచ్చినప్పుడు చివరిలో ఇద్దాళే అని వచ్చింది. అవಳು ತುಂಬ ಚೆನ್ನಾಗಿದ್ದಾಳೆ. ఆమె చాలా బాగుంది. అవను ತುಂಬ ಚೆನ್ನಾಗಿದ್ದಾನೆ. అతను చాలా బాగున్నాడు లేదా వాడు చాలా బాగున్నాడు. అవను అంటే అతను లేదా వాడు. ನೀನು ಈಗ ఫ్రీ ఇದ್ದೀయా? నువ్వు ఇప్పుడు ఫ్రీగానే ఉన్నావా? నీవు అని వచ్చినప్పుడు ఇద్దీరా అని వస్తుంది. అదే నేను అని వచ్చినప్పుడు ఇద్దీయా అని వస్తుంది. నీవు ಈಗ ఫ్రీ ఇద్దీరా? మీరు ఇప్పుడు ఫ్రీగానే ఉన్నారా? అదే నేను అని వచ్చినప్పుడు నీను ಈಗ ఫ్రీ ఇద్దీయా? నువ్వు ఇప్పుడు ఫ్రీగానే ఉన్నావా?
ಅವನು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸ್ತಾ ಇದ್ದಾನೆ. అతను చాలా అందంగా కనిపిస్తున్నాడు లేదా వాడు చాలా అందంగా కనిపిస్తున్నాడు. అవను అని వచ్చినప్పుడు చివరిలో ఇద్దానే అని వచ్చింది. ಅವನು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸ್ತಾ ಇದ್ದಾನೆ. అతను చాలా అందంగా కనిపిస్తున్నాడు లేదా వాడు చాలా అందంగా కనిపిస్తున్నాడు. ಅವಳು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸ್ತಾ ಇದ್ದಾಳೆ. ఆమె చాలా అందంగా కనిపిస్తుంది. అవಳು అని వచ్చింది కాబట్టి చివరిలో ఇద్దాళే అని వచ్చింది. ಅವಳು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸ್ತಾ ಇದ್ದಾಳೆ. ನೀನು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸ್ತಾ ಇದ್ದೀಯಾ. నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు. అవను అని వచ్చినప్పుడు ఇద్దానే అని వస్తుంది. అవಳು అని వచ్చినప్పుడు ఇద్దాళే అని వస్తుంది. నీను అని వచ్చినప్పుడు చివరిలో ఇద్దీయా అని వస్తుంది. ನೀನು ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಕಾಣಿಸ್ತಾ ಇದ್ದೀಯా. నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు. అవను మల్గిదనే. అతను పడుకున్నాడు లేదా వాడు పడుకున్నాడు. మల్గిదనే పడుకున్నాడు. అవను మల్గిదనే వాడు పడుకున్నాడు. అవను మల్గిదనా అతను పడుకున్నాడా లేదా వాడు పడుకున్నాడా. మల్గిదనా పడుకున్నాడా. అవను మల్గిదనా అతను పడుకున్నాడా. అవಳು మల్గిదళ ఆమె పడుకుందా. మల్గిదళ పడుకుందా. అవಳು మల్గిదళ ఆమె పడుకుందా. అవಳು మల్గిదళే ఆమె పడుకుంది. మల్గిదళే పడుకుంది. అవಳು మల్గిదళే ఆమె పడుకుంది.
అవಳು ಬಂದಿದ್ಲಾ, ఆమె వచ్చిందా? ಬಂದಿದ್ಲಾ వచ్చిందా? అవಳು ಬಂದಿದ್ಲಾ, ఆమె వచ్చిందా? అవను ಬಂದಿದ್ನಾ, అతను వచ్చాడా లేదా వాడు వచ్చాడా? ಬಂದಿದ್ನಾ వచ్చాడా? అవను ಬಂದಿದ್ನಾ, అతను వచ్చాడా? అవను ಹೋಗಿದ್ನಾ, అతను వెళ్ళాడా లేదా వాడు వెళ్ళాడా? ಹೋಗಿದ್ನಾ వెళ్ళాడా? అవಳು ಹೋಗಿದ್ಲಾ, ఆమె వెళ్ళిందా? ಹೋಗಿದ್ಲಾ వెళ్ళిందా? అవಳು ಹೋಗಿದ್ಲಾ, ఆమె వెళ్ళిందా? అవను అని వచ్చినప్పుడు చివరిలో ఖచ్చితంగా ఇద్దానే అని వస్తుంది. ಮಾಡ್ತಾ ಇದ್ದಾನೆ చేస్తున్నాడు. ಚೆನ್ನಾಗಿದ್ದಾನೆ బాగున్నాడు. కానస్తా ఇద్దానే కనిపిస్తున్నాడు. మల్గిదానే పడుకున్నాడు. ಬಂದಿದ್ನಾ వచ్చాడా? ಹೋಗಿದ್ನಾ వెళ్ళాడా? అవಳು అవಳು అని వచ్చినప్పుడు ప్రతి వాక్యంలోని ఖచ్చితంగా చివరిలో ఇద్దాళే అని వస్తుంది. ಮಾಡ್ತಾ ఇద్దాళే చేస్తుంది. ಚೆನ್ನಾಗಿದ್ದಾಳೆ బాగుంది. కానస్తా ఇద్దాళే కనిపిస్తుంది. మల్గిదాళే పడుకుంది. ಬಂದಿದ್ಲಾ వచ్చిందా? ಹೋಗಿದ್ಲಾ వెళ్ళిందా?
నీను, నీను అని వచ్చినప్పుడు చివరిలో ఇద్దియా, యా అని వస్తుంది. తిందియా, తిన్నావా. ಮಾಡ್ತಾ ఇద్దీయా, చేస్తున్నావు. ಚೆನ್ನಾಗಿದ್ದೀయా, బాగున్నావా. ಹೋಗ್ತಿದ್ದೀయా, వెళ్తున్నావు. నోడ్తీయా, చూస్తావా. నీవు, నీవు అని వచ్చినప్పుడు చివరిలో ఇద్దారా లేదా ఇద్దారే అని వస్తుంది. ఇక్కడ చూపిస్తున్న వాక్యాలని కన్నడలో నీవు అని వచ్చినప్పుడు ఎలా చెప్పవచ్చో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, తింటున్నారు, వస్తున్నారు, కనిపిస్తున్నారు. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you.